హలో అందరికీ, పొద్దు పొద్దున్నే ఏంటా అనుకున్నారా? మా అమ్మ నా కోసం పాల తాలికలు చేస్తుంది ఫ్రెండ్స్. చాలామంది చక్రాల గిద్దలతో చేస్తారు, మళ్ళీ చేతితో ప్రెస్ చేసి చేస్తారు. కానీ మా అమ్మ కష్టపడి పాల తాలికల మూగిడితోనే చేసింది ఫ్రెండ్స్. చాలా కష్టం. ఏదో ఒక గిద్ద ఒక రెండు గిద్దలు అయితే సరిపోయింది. 3 అరసోళ్ళు అంటే హాఫ్ కేజీ అని ఒక సోలా పాపం చాలా కష్టపడింది. ఒక్కటే చేసింది మా అమ్మ. అక్కడ రెగ్యులర్గా పనికి వెళ్తానే ఉండిద్ది నా కోసమని. ఇంక నేను మధ్యాహ్నం వచ్చి ఇంక పొద్దున్నే మా అమ్మ రేపు తిరుపతి వెళ్ళాలని ఇంకా నా కోసం అయితే పాల తలకలు గబగబా చేస్తుంది. మేము ఇంకా అదే బ్రేక్ఫాస్ట్గా తిన్నాము మార్నింగ్. అంతేనండి, కూతుర్లు ఏది అడిగినా తల్లే చేసిద్ది. అంత ఇష్టము తల్లికి కూతుర్లు అంటే. ఏం చేస్తాం, పేగుబంధం అలానే ఉండిద్ది. అత్తారింటికి వచ్చినా అమ్మారింట్లో ఉన్న అమ్మంటే అమ్మేగా ఫ్రెండ్స్. అందుకే ఫ్రెండ్స్, అమ్మని మించిన యోధుడు లేడు అంటారు కదా, అది నిజమే. వీడియో నచ్చితే subscribe my channel.